Praise the lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, మనకి కొన్నిసార్లు డాక్టర్స్ చెప్తూ ఉంటారు, మీ నోటిని కాచుకుంటే నీకు ఆరోగ్యం బాగుంటుంది అని. అంటే అర్థం కాలేదా? మీరు సరైన డైట్ చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అదే రీతిగా ఆత్మీయ జీవితంలో కూడా కొన్నిసార్లు మన నోటిని కాచుకుంటే మనం ఆత్మీయంగా బలపడతాం. అంటే లూకా సువార్త 12వ అధ్యాయం 3వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. అది ఏంటంటే, అందుచేత మీరు చీకటిలో మాట్లాడుకొనున్నవి వెలుగులో వినబడును, మీరు గదుల యందు చెవిలో చెప్పుకొనున్నది మిద్దెల మీద చాటింపబడును. వింటున్నాం కదా, విశ్వాసులుగా మనము అనేక మార్లు మన సాక్ష్య జీవితాన్ని సంఘములో కలిగి ఉంటాం. మన సాక్ష్య జీవితాన్ని మన ఇరుగు పొరుగు విశ్వాసుల మధ్య కలిగి ఉంటాం. కానీ మనము ఒంటరిగా ఉన్నప్పుడు, మనము ఇంటిలో ఉన్నప్పుడు, గదిలో ఉన్నప్పుడు ప్రత్యేకించి ఏం మాట్లాడుకుంటున్నా ఎవరు వినరు అనే ఉద్దేశంతో మన ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుతాం. కానీ వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, మీరు గదుల యందు మాట్లాడుకొనున్నవి మిద్దెల మీద చాటింపబడును అని. అనగా నీవు దేవునికి మరుగు చేసి ఏది ఉంచలేవు. ఒకవేళ మనుషులు వినకపోవచ్చు నువ్వు మాట్లాడే మాటలు, ఒకవేళ దైవజనులు వినకపోవచ్చు నువ్వు మాట్లాడే మాటలు, ఒకవేళ నీతోటి విశ్వాసులు ఆ మాటలు వినకపోవచ్చు. అందును బట్టి నువ్వు నీతిమంతురాలిగా, నీతిమంతుడిగా వారికి కనిపించవచ్చు. కానీ వాక్యము సెలవిస్తున్న విషయం ఏంటంటే, నీవు నేను గదులలో ఎవరికి వినపడలేదని మాట్లాడుకునే ఆ చెడు మాటలు, ఆ అసహ్యమైన మాటలు మిద్దెల మీద చాటింపబడతాయంట. అనగా ఎవరికి దాచి ఉంచలేవు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మరి చాటుగా మాట్లాడుకునే ప్రతి మాట కూడా ఆత్మీయ జీవితంలో మిద్దెల మీద చాటింపబడతాయి. కాబట్టి నువ్వు చాటుగా మాట్లాడినా, గదిలో మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా నీ మాట ఆత్మీయమైనదై ఉండాలి, దేవుని గురించినదై ఉండాలి. అలాగుంటే దేవుని కృప పొందుకుంటావు. జాగ్రత్త. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.